చాలామంది ముస్లింలలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, స్వతహాగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నా ఉమ్మత్, నా అనుచర సమాజం 73 వర్గాలుగా చీలిపోతుంది, అందులో ఒక వర్గం మాత్రమే స్వర్గానికి వెళుతుంది, మిగతా 72 వర్గాలు ఫిర్ఖాలు ఏవైతే ఉన్నాయో అవి నరకానికి వెళ్తాయి. కాబట్టి ప్రవక్త వారు చెప్పినటువంటి ఆ ఒక వర్గం ఏదైతే ఉందో స్వర్గానికి వెళ్ళేటటువంటి ఫిర్ఖా అదే మేమండి, కాబట్టి మీరు మా జమాతులో కలిసిపోండి, మిగతా అవి అన్నీ కూడా ఫిర్ఖాలని ఈ విధంగా కొంతమంది సమాజంలోనే కనిపిస్తూ ఉంటారు. నిజంగా ఈ హదీస్ యొక్క భావార్థము ఏంటి, ఈ హదీస్లో ఉన్నటువంటి విషయం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇబ్నె మాజా హదీస్ నంబర్ 3992 ఔఫ్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, క్రైస్తవులు 71 వర్గాలుగా విడిపోతారు, అందులో ఒక వర్గం మాత్రమే స్వర్గానికి వెళుతుంది, మిగతా 70 వర్గాలు నరకానికే వెళ్తాయి. యూదులు 72 వర్గాలుగా విడిపోతారు, అందులో ఒక వర్గం మాత్రమే స్వర్గానికి వెళ్తుంది, మిగతా 71 వర్గం ఏదైతే ఉందో వారు నరకానికి వెళ్తారు. నా ప్రాణం ఎవరి ఆధీనంలో ఉందో అల్లా సాక్షిగా తెలియచేస్తున్నాను, నా అనుచర సమాజం 73 వర్గాలుగా విడిపోతుంది, అందులో ఒక వర్గం మాత్రమే స్వర్గానికి వెళ్తుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ విషయం చెప్పగానే సహబాలు అడిగారు, ఓ ప్రవక్త, ఆ ఒక్క వర్గం ఏది అంటే, అప్పుడు ప్రవక్త వారు ఈ విధంగా సమాధానం ఇచ్చారు, అల్ జమా అని తెలియచేశారు. అంటే ఒక్క జమాత్ అది స్వర్గానికి వెళ్తుందని చెప్పారు. ఆ ఒక్క జమాత్ ఏది అంటే ఇంకా వివరణగా మరో హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా స్పష్టంగా తెలియచేశారు. తిర్మిజీ హదీస్ నంబర్ 2641లో స్వర్గానికి వెళ్ళే ఆ ఒక్క జమాత్ ఏది ఓ ప్రవక్త అని అడిగినప్పుడు ప్రవక్త వారు స్పష్టంగా ఈ విధంగా తెలియజేశారు, మా అనా అలైహి వ అస్హాబిహి, నన్ను మరియు నా సహబాలను ఎవరైతే అనుసరిస్తారో వారు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తారని ప్రవక్త వారు తెలియజేశారు. సునన్ ఇబ్నే మాజా హదీస్ నంబర్ 42లో ప్రవక్త వారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే నన్ను అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మరియు ఖులఫాయే రాషిదీన్ యొక్క సున్నతిని అనుసరిస్తారో వారు స్వర్గానికి వెళ్తారు అని ప్రవక్త వారు తెలియజేశారు. ఖులఫాయే రాషిదీన్ అంటే హజరత్ అబూబకర్, ఉమర్, ఉస్మాన్, అలీ రదియల్లాహు అన్హు అజ్మాయిన్, వీరి యొక్క సున్నతుల్లో ఎవరైతే నడుస్తారో అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఖులఫాయే రాషిదీన్ యొక్క సున్నతులు ఎవరైతే నడుచుకుంటారో వారు స్వర్గాన్ని పొందుతారని ప్రవక్త వారు తెలియజేశారు. అంటే ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉమ్మత్ 73 వర్గాలుగా విడిపోతుంది, అందులో ఒక వర్గం మాత్రమే స్వర్గానికి వెళ్తుంది, మిగతా 72 వర్గాలు నరకానికే వెళ్తాయి. మరి స్వర్గానికి వెళ్ళే ఆ ఒక్క వర్గం ఎవరు ఓ ప్రవక్త అని అడిగినప్పుడు అల్ జమా అని తెలియజేశారు. అంటే ఒక జమాత్ ఉంది అని చెప్పారు. ఆ ఒక్క జమాతుకి సంబంధించి స్పష్టంగా మా అన అలైహి వస్హాబిహి, నన్ను మరియు నా సహబాల పద్ధతిని ఎవరైతే అనుసరిస్తారో వారే ఆ ఒక్క వర్గం, వారే స్వర్గానికి వెళ్తారని చెప్పారు. ఇంకా వివరంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తూ నన్ను మరియు ఖులఫాయే రాషిదీన్ పద్ధతుల్ని ఎవరైతే అనుసరిస్తారో వారే ఆ ఒక్క వర్గం, వారే ఆ స్వర్గానికి వెళ్ళేవారని తెలియజేశారు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా అర్థమైన విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు ఖులఫాయ్ రాషిదీన్ సహబా రదియల్లాహు అజ్మాయిన్ పద్ధతుల్లో కూడా మనం నడవాలి. అప్పుడే మనం స్వర్గానికి వెళ్ళేటటువంటి ఆ ఒక్క వర్గంలో మనల్ని మనం చూసుకోవచ్చు. అలా కాకుండా మాకు ఖురాన్తో పాటు హదీస్ అవసరం లేదండి, సహబా రదియల్లాహు అజ్మాయిన్ యొక్క సున్నతులు అవసరం లేదు, ఖులఫాయ్ రాషిదీన్ యొక్క పద్ధతుల్లో మేము నడవమంటే మనం ఆ ఒక్క జమాత్ ఏదైతే స్వర్గానికి వెళ్తుందని చెప్పారో అందులో మనల్ని మనం చూసుకోలేము సోదరులారా. అయితే ఎవరైనా ఈ హదీసును చూపించి ఈ విధంగా ప్రశ్నించవచ్చు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వతహాగా తెలియజేశారు కదండి, నా ఉమ్మతు 73 వర్గాలుగా విడిపోతుందని, కాబట్టి మేము ఈ ఫిర్ఖాలను తయారు చేసుకుంటున్నామంటే ఇలా చెప్పడానికి ఎలాంటి ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు భవిష్యత్తులో ముస్లిం సమాజానికి పొంచినటువంటి ప్రమాదాన్ని ఇక్కడ సూచిస్తున్నారు తప్ప మీరు ఫిర్ఖాలుగా తయారవ్వండి, వర్గాలుగా విడిపోండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడ కూడా చెప్పలేదు. పైగా ఖురాన్లో ఎవరైతే ఫిర్ఖాలుగా విడిపోతారో వారికి సంబంధించి చాలా భయంకరంగా ఒక ఆయతు అవతరించింది. ఆ విషయం ఏంటంటే ఖురాన్లోని సూర్య అల్ అనామ్ సూర్య నంబర్ 6 ఆయతము 159లో ఎవరైతే తమ ధర్మాన్ని ముక్క చెక్కలుగా చేసుకొని ముఠాలుగా విడిపోతారో వారితో మీకు ఎలాంటి సంబంధం లేదు, అలాంటి వ్యక్తుల వ్యవహారాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తీర్పు దినాన చూసుకుంటాడు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారిని హెచ్చరిస్తున్నాడు. ఎవరైతే తమ ధర్మాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని జమాతులుగా ఫిర్ఖాలుగా విడిపోతారో అలా విడిపోకుండా ముస్లిం సమాజం ఏం చేయాలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు. ఖురాన్లో సూర్య ఆలే ఇమ్రాన్ సూర నంబర్ 3 ఆయతము 102, 103లో వా తసిము బిహబ్లిల్లాహి జమియన్ వలా తఫర్రఖూ, మీరంతా కూడా అల్లా యొక్క త్రాటిని కలిసికట్టుగా గట్టిగా పట్టుకోండి, విభేదాల్లో పడిపోకండి. అల్లా యొక్క త్రాడు ఏంటంటే ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్, వీటిని మనం గట్టిగా పట్టుకోవాలి, విభేదాలలో పడకండి, చీలిపోకండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు. ఖురాన్లో సూరే అన్ఫాల్ సూర నంబర్ 8 ఆయత నంబర్ 46లో విశ్వాసులారా, మీరు గనక పరస్పరం విభేదించుకున్నట్లయితే మీరు పిరికి వారైపోతారు, మీ ఉనికిని కోల్పోతారని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు. కాబట్టి ముస్లిం సమాజం వర్గాలు వర్గాలుగా చీలిపోకుండా ముస్లిం సమాజం అంతా కూడా ఖురాన్ మరియు హదీస్ వెలుగులో ఒక జమాత్గా ఉండడంలోనే అల్లా యొక్క బర్కత్ అనేది ఉంది సోదరులారా. అయితే ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు. ఆ ప్రశ్న ఏంటంటే, మేము అల్లా గ్రంథం ప్రకారంగా జీవితం గడిపితే సరిపోతుంది కదా, ఇంకా ప్రవక్త పద్ధతులు మాకు ఏంటి అవసరం అని మీకు ఆ ఆలోచన రావచ్చు. కానీ ఖురాన్లో సూర్య నిసా సూర 4 ఆయత్ నంబర్ 59లో స్వతహాగా అల్లా తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను అతిఉల్లాహ వతిఉ రసూల్, ఓ విశ్వాసులారా మీరు అల్లాకు విధేయత చూపండి, ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మీరు విధేయత చూపండి అని స్వతహాగా అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. ఖురాను గ్రంథంలోని సూర్య నూర్ సూర నంబర్ 24 ఆయత నంబర్ 54లో మీరు దైవ ప్రవక్త మాట విన్నప్పుడే మీకు సన్మార్గం లభిస్తుంది అని స్వతహాగా అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి అల్లా గ్రంథం వెలుగులో జీవితం గడపాలి, అల్లా చెప్పిన విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విధేయత చూపాలి, ఆయన మాట వినాలి. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహబాల పద్ధతిలో కూడా మనం నడవాలి. ఏంటండి, అల్లా మాట వినండి, ప్రవక్త మాట వినండి, ఖురాన్లో ఉంది. కానీ సహబాల మాట కూడా వినండి, సహబాల పద్ధతిలో కూడా నడవండి అని ఖురాన్లో ఉందా అని మీరు ప్రశ్నించవచ్చు. దీన్ని కూడా ఖురాన్ ఆయత్ ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఖురాన్లో సూర్య బఖరా నంబర్ 2 ఆయత్ నంబర్ 137లో ఒకవేళ వారు గనక మీరు విశ్వసించినట్లే విశ్వసిస్తే వారు సన్మార్గాన్ని పొందగలరు అని స్వతహాగా అల్లా తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ వారు అంటే సహబాలను ఉద్దేశించి అల్లా సుబ్హానహు వతఆలా ఈ ఆయత్ని అవతరింపజేశాడు. కాబట్టి సహబాల పద్ధతుల్ని కూడా మనం అనుసరించడం తప్పనిసరి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందుకే తెలియజేశారు, ఎవరైతే నా మార్గము అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మార్గం, నా సహబాలు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహచరులు, అదేవిధంగా ఖులాఫాయే రాషిదీన్ అంటే ఎవరైతే నలుగురు ఖలీఫాలు ఉన్నారో ఆ పద్ధతుల్ని ఎవరైతే పాటిస్తారో వారే ఆ ఒక్క జమాత్ ఏదైతే స్వర్గానికి వెళ్తుందో. అయితే ఇక్కడ కొంతమందిలో ఉన్నటువంటి ఒక పెద్ద అపోహ ఏంటి అంటే, వీరు ఈ హదీసును తీసుకొని ఆ నరకానికి వెళ్ళేటటువంటి 72 వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలు ఇతర జమాతులండి, ఆ స్వర్గానికి వెళ్ళేటటువంటి ఒక్క జమాత్ ఏదైతే ఉందో అది మా జమాత్ అండి అని కొంతమంది తమ అవివేకం కారణంగా అలా చెప్పుకుంటూ ఉంటారు. అది సమంజసమైనటువంటి విషయం ఎంత మాత్రం కాదు సోదరులారా. ఎందుకంటే ప్రవక్త వారు ఫలానా జమాతే స్వర్గానికి వెళ్తుందని చెప్పలేదు, కానీ ఆ స్వర్గానికి వెళ్ళేటటువంటి జమాత్ యొక్క లక్షణాలు ఏంటంటే అల్లా యొక్క గ్రంథము, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతి, అదేవిధంగా సహబా రదియల్లాహు అన్హు అజ్మాఈన్ యొక్క పద్ధతి ప్రకారంగా జీవితం గడిపేవారే ఆ ఒక్క జమాత్. వారు ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ వారి యొక్క పద్ధతులు మాత్రము ఖురాన్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ మరియు సహబా రదియల్లాహు అన్హు అజ్మాయిన్ యొక్క పద్ధతి వెలుగులోనే ఉండాలి. అలా కాకుండా ఉన్నట్లయితే వారు ఆ ఒక్క వర్గం ఎవరైతే స్వర్గానికి వెళ్తారని ప్రవక్త వారు చెప్పారో అందులో లేనట్టుగా భావించాలి. ఒకవేళ ఉన్నట్లయితే మేము ఇన్షాల్లా మా జమాత్ స్వర్గానికి వెళ్తుందని భావించవచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడ 4 జమాతులు మనకు కనిపిస్తున్నాయి. జమాతే అహ్లే హదీస్, జమాత్ ఇస్లామీ హింద్, తబ్లీఘీ జమాత్, అహ్లే సున్నత్. మన భారతదేశంలో ఈ 4 జమాతులు కూడా వారి వారి సిద్ధాంతాల ప్రకారంగా ముందుకు కొనసాగుతున్నారు. వీరంతా కూడా అల్లాను, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పద్ధతులను, సహాబాలను విశ్వసించి సహాబా యొక్క పద్ధతుల్లో జీవితం గడిపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొన్ని జమాతుల్లో కొన్ని లోపాలు, కొన్ని బలహీనతలు ఉన్నాయి అన్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ బలహీనతలు ఉన్న కారణంగా వారు ఆ 72 ఫిర్కాలు ఏవైతే నరకానికి వెళ్ళనున్నాయో వారిలో ఈ యొక్క జమాతుని మనం కలపకూడదు. ఎందుకంటే వీరంతా కూడా అల్లా మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ మరియు సహాబా రదియల్లాహు అన్హు అజ్మాయిన్ యొక్క పద్ధతుల్లో నడిచే ప్రయత్నమే చేస్తున్నారు. కాబట్టి ఈ 4 జమాతుల్ని మనం నరకానికి వెళ్ళేటటువంటి ఆ ఫిర్ఖాల్లో ఎట్టి పరిస్థితుల్లో కలపకూడదు. అయితే కొన్ని జమాతుల్లో కొన్ని బలహీనతలు ఉన్నాయి, ప్రతి జమాతులో కూడా మంచి ఉంది, ప్రతి జమాతులో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి. కాబట్టి మనల్ని మనము స్వీయ పరిశీలన మరియు ప్రక్షాళన చేసుకుంటూ ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ మరియు సహబా రదియల్లాహు అన్హు అజ్మాయిన్ యొక్క అడుగుజాడల్లో మేము నడుస్తున్నామా లేదా అని ఇండివిజువల్గా ప్రతి జమాత్, ప్రతి విశ్వాసి కూడా తన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా ఖురాన్ మరియు సహీ హదీస్ వెలుగులో జీవితం గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.